శ్రీ గురుభ్యో నమః. నాలుగులో ముప్పై రెండు. ఓం ఏవం బహువిధా యజ్ఞ వితత బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్షసే. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాం. ఏవం బహువిధ యజ్ఞ, ఈ విధముగా అనేక రకములైన యజ్ఞములు, వితత విస్తరించబడి ఉన్నవి, బ్రహ్మణో ముఖే వేదములలో బ్రహ్మము యొక్క ముఖము ద్వారా, కర్మజాన్ కర్మల వల్ల పుట్టినవి, విద్ది తెలుసుకొనుము, తాన్ సర్వాన్ వాటన్నింటినీ, ఏవం జ్ఞాత్వా ఈ విధముగా తెలుసుకుని, విమోక్షసే మోక్షాన్ని పొందుతావు అని పరమాత్మ అంటున్నాడు. పైన వివరించిన విధంగా అనేక రకములైన యజ్ఞాలు వేదాలలో సవివరంగా తెలుపబడ్డాయి. ఇంతవరకు చెప్పిన యజ్ఞాలు కాక ఏవం బహువిధ యజ్ఞ అంటే చాలా యజ్ఞాలు ఉన్నాయి, చాలా రకాలుగా కూడా ఉన్నాయి. ఈ యజ్ఞాలన్నీ వితతః బ్రహ్మణో ముఖే బ్రహ్మముఖం నుండి జాలువారిన వేదములలో ఇవి విస్తృతంగా తెలుస్తున్నాయి. అంటే వేదాలలో స్పష్టంగా ఉన్నాయి. ఈ యజ్ఞాల విశిష్టత ఏమిటంటే కర్మజాన్ విద్దితాన్ సర్వాన్. కాబట్టి ఏ కర్మ చేసినా అది ఒక్క యజ్ఞంలా భగవంతుని పరంగా చేయాలి. ఏవం జ్ఞాత్వా విమోక్షసే, అప్పుడే నీకు మోక్షం వరకు కలుగుతుంది అని తెలుసుకో అని పరమాత్మ బోధించారు. కర్మలో పుట్టి పెరిగి కర్మలో కర్మలు చేసే ప్రతివాడు ఈ యజ్ఞాల గురించి తెలుసుకోవాలి, ఆచరించాలి, శాశ్వత ఆనందమును పొందాలి. అందరూ వేదాలను చదవలేరు, చదివినా అర్థం కావు. కాబట్టి పరమాత్మ మనకు వివరంగా క్లుప్తంగా ఈ యజ్ఞముల గురించి చెప్పాడు. కర్మజాన్ అంటే ఈ యజ్ఞములన్నీ కర్మల వలన పుట్టినవి. ఏ యజ్ఞం అయినా శ్రద్ధతో, నిష్ఠతో, భక్తితో చేయాలి, కానీ ఏ ప్రయత్నం చేయకుండా సోమరిగా ఉండరాదు. కాబట్టి ఇంద్రియాలను మనస్సును నిగ్రహించి ఏదో ఒక యజ్ఞము చేసి జ్ఞానము సంపాదించి మోక్ష మార్గంలో ప్రయాణం చేయాలి. కానీ ఏ ప్రయత్నం లేకుండా జ్ఞానం రమ్మంటే రాదు అని పరమాత్మ చెప్పాడు. పరమాత్మ ఏమంటున్నాడంటే, నేను ఇంతవరకు పన్నెండు రకాలైన యజ్ఞాలు చెప్పాను కదా, ఇవి కాక వేదములలో ఇంకా చాలా విధములైన యజ్ఞములు గురించి ఉన్నాయి.
ఈ యజ్ఞములన్నింటినీ స్థూలంగా రెండుగా విభజించవచ్చు. అవే జ్ఞానయజ్ఞము, కర్మయజ్ఞము. కర్మయజ్ఞములు కూడా జ్ఞాన సముపార్జనకు తోడ్పడతాయి. అందుకని ముందు కర్మయజ్ఞములను ఆచరించి వాటి వలన చిత్తశుద్ధి, మానసిక నిర్మలత్వము పొంది తర్వాత జ్ఞానయజ్ఞములు చేసి మోక్షమునకు మార్గం సుగమనం చేసుకోవాలి. కాబట్టి ఏ యజ్ఞమైనా సరే అది ఏదో ఒక క్రియ ద్వారా సాధ్యం. కాబట్టి క్రియ వైపు కూడా కొద్దిగా దృష్టి పెట్టాలి. ఏవం జ్ఞాత్వా విమోక్షసే, ఇలా తెలుసుకొని చేసినట్లయితే కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. పరమాత్మ ఇంతవరకు ఎన్ని యజ్ఞాల గురించి చెప్పి ఇంకా ఉన్నాయి అంటాడు ఏమిటి అని మనకు అనుమానం రావచ్చు. ఎన్నో యజ్ఞాలు చెప్పాడు కదా పరమాత్మ, ఇంకా యజ్ఞాలు ఉన్నాయని చెప్తున్నాడు అని అనుకుంటే పరమాత్మ దృష్టిలో పంచమహాయజ్ఞాలు ఉన్నాయి. వాటిని దృష్టిలో ఉంచుకొని పరమాత్మ ఏవం బహువిధ యజ్ఞ అని ఇక్కడ సూచన చేస్తున్నారు. ఆ పంచమహాయజ్ఞాలు ఏమిటి అంటే దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్య యజ్ఞం, బ్రహ్మయజ్ఞం అని ఐదు మహాయజ్ఞాలు వేదంలో చాలా విస్తృతంగా చెప్పబడ్డాయి. మొదటిది దేవతా యజ్ఞం. అంటే ఏదో ఒక దేవత ఆరాధన ద్వారా, అందులోనూ ముఖ్యంగా అగ్నిముఖంగా చేసేటువంటి దేవత ఆరాధన ద్వారా దేవతలను సంతృప్తి పరచడం. అగ్నిముఖంగా చేసేది సర్వోత్తమమైన దేవయజ్ఞం. అయితే అలా వీలు కానిచో మనం శ్రద్ధగా ఇతర మార్గాల ద్వారా చేసుకునేటువంటి దేవతా పూజలన్నీ దేవయజ్ఞం కిందకే వస్తాయి. ఈ దేవయజ్ఞము ప్రతి నిత్యము ప్రతి మానవుడు చేయవలసినదే అని వేదాలు చెబుతున్నాయి. రెండోది పితృయజ్ఞం. అంటే ప్రతిరోజు పితృదేవతలను తలుచుకొని వారికి కొద్దిగా నీళ్లను సమర్పించడం. పితరులకు అంటే తాత తండ్రులకు, వాళ్ళు లేని వాళ్లకు ఆయా రోజులలో ప్రత్యేకించి సంవత్సరానికి ఒక రోజు లేదా అమావాస్య, సంక్రాంతి అటువంటి రోజులలో వారిని తలుచుకొని వారికి తర్పణాలు విలవ విడవాలి. దీనినే శ్రాద్ధ కర్మలు అని కూడా అంటారు. ఇటువంటి క్రియల ద్వారా పితృదేవతలను సంతృప్తి పరచడం, దీనినే పితృయజ్ఞం అంటారు. ఈ పితృయజ్ఞం తప్పకుండా చేయాలి. మానవులు ఎవ్వరైనా సరే దీనికి అతీతులు కారు అని వేదాలలో స్పష్టంగా చెప్పారు. మూడవది భూతయజ్ఞం. అంటే మన చుట్టూ ఉండే పశుపక్షాదులకు ఆహారాన్ని అందించడం. భూతదయ నిరంతరం కలిగి ఉండడం అనేది ప్రతి మానవుడి యొక్క కర్తవ్యం. ఈ భూ భూప్రపంచంలో తను మాత్రమే కాక ఇతర జీవులు కూడా ఉనికిని కలిగి ఉన్నాయి అని నిరంతరం మనసులో ఉంచుకోవాలి. దీనినే భూతయజ్ఞం అంటారు. నాలుగవది మనుష్య యజ్ఞం. ఈ మనుష్య యజ్ఞం చాలా చాలా పెద్ద యజ్ఞం. ఏమిటంటే ఇతరులకి అన్నం పెట్టడం, మన ఇంటికి వచ్చిన వారికి భోజనం పెట్టి పంపించడం, ఆకలితో ఉన్న అన్నార్తులకు భోజనం పెట్టడం అనేది మనుష్య యజ్ఞం. మనుష్య యజ్ఞం చాలా ప్రధానమైనది అనే విషయాన్ని వేదాలు, శాస్త్రాలే కాక ఉపనిషత్తులలో కూడా చాలా చక్కగా ఘోషిస్తున్నాయి. ఇది ఒక మహాయజ్ఞం. చివరిది బ్రహ్మయజ్ఞం. అర్హత కలిగిన వారు, యోగ్యులైన వారు వారు అధ్యయనం చేసినటువంటి వేదాలను ప్రతినిత్యం కొద్దిగా అధ్యయనం చేయడం. ఇంకొకటి పరమాత్మ మనకి ఇంతకుముందు చెప్పాడు, స్వాధ్యాయ యజ్ఞం, మోక్ష శాస్త్రాన్ని ప్రతినిత్యం అధ్యయనం చేయడం. మోక్ష శాస్త్ర రూపమైన ఈ భగవద్గీత గ్రంథాలను ప్రతినిత్యం పారాయణం చేసుకోవడం, వాటి అర్థాలను తెలుసుకోవడం, తెలుసుకోలో తెలుసుకొని మనస్సులోనికి ఎక్కించుకోవడం అనేది బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞము కూడా మహాయజ్ఞమే. ఈ ఐదు యజ్ఞాలు ప్రతి నిత్యం చేయవలసినటువంటి మహాయజ్ఞాలు. దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్యయజ్ఞం, బ్రహ్మయజ్ఞం అని ఐదు మహాయజ్ఞాలు ప్రతి నిత్యం ప్రతి మానవుడు ఎంతో కొంత వారి శక్తి మేర తప్పకుండా చేయవలసినదే అని పరమాత్మ స్పష్టంగా చెబుతున్నాడు. ఇది నిత్యం చేసుకోవలసినది కాబట్టి ఇక్కడ ప్రస్తావించినాడు పరమాత్మ. ప్రతి నిత్యం ఇటువంటి యజ్ఞాలను చేసుకుని మనసు శుద్ధి చేసుకుంటే జ్ఞానం కలుగుతుంది. హరి ఓం తత్సత్.